హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి పీతల పులుసు అయితే చేస్తున్నాను. కొత్తగా ట్రై చేసే వాళ్ళైనా ఇలాగైతే ట్రై చేయండి, బాగా కుదురుతుంది ఈ కూర. ముందుగా రెండు ఇంచుల అల్లం, చిన్నులపాయలు ఒక ఏడు ఎనిమిది చిన్నులపాయ రెబ్బలు, నాలుగు పచ్చిమిర్చి వేస్తున్నాను. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, చిన్నవి అయితే మూడు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఈ ఆయిల్ గెరటతో రెండున్నర గెరటల దాకా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత మిక్సీ పట్టిన ఈ పేస్ట్ ఉంది కదా, ఇందులోకి వేసుకొని కొంచెం సిమ్లో పెట్టి వేయించుకోవాలి. పచ్చివాసన పోయేలాగా కొంచెం వేయించుకుందాము. ఇలాగ వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఇదంతా కలిపేసుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గిపోవాలి కదా, మూత పెట్టేసి మగ్గించుకున్నాము. ఎంతో సింపుల్గా ఇలాగా పీతల కూర అయితే ట్రై చేయండి, బాగుంటుంది. ఇది ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. మూత పెట్టేసి మళ్ళీ మగ్గించుకుందాము. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర స్పూను కారం వేసుకున్నాము. ఒక స్పూను వేయించిన ధనియాల పొడి, ఒక అర స్పూను గరం మసాలా పొడి వేసుకున్నాము. ఇదంతా కొంచెం వేయించుకోవాలి, సిమ్లో పెట్టే చేసుకోవాలి. ఇదంతా ఇది కొంచెం పచ్చివాసన పోయేలాగా కొంచెం మగ్గించుకుందాము. ఇలా మగ్గింది కదా, ఇందులోకి నేను పీతలు వేస్తున్నానండి. నీట్గా ఒక కేజీ పీతల దాకా తీసుకొని నీట్గా ఒక ఏడు ఎనిమిది సార్లు బాగా కడిగేసుకోవాలి. ఇందులో మట్టి ఉంటుంది కాబట్టి నీట్గా కడిగేసుకొని వేసుకోవాలి. చిన్న సైజు ముక్కలుగా కట్ చేపించుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకొని కొంచెం మగ్గించుకుందాము. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది కొంచెం మగ్గిన తర్వాత మనకి పీతలు మునిగేంతగా నీళ్లు వేసుకోవాలి. అప్పుడే మనకి పీతలు లోపల దాకా బాగా ఉడుకుతాయి. ఇదంతా హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. పులుసు మరిగిపోవాలి, అంతగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఉడికించుకుందాము. ఇదిగోనండి, మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇంకొంచెం ఉడికించుకోవాలి.
ఇలాగ ఉడికిపోయింది కదా, సాల్ట్ సరిపోలేదని కొంచెం సాల్ట్ వేస్తున్నాను. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఇదంతా కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకున్నామంటే పీతల కూర అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.